పగిలిన తలలు, చిందిన రక్తం. టైగర్ జోన్లో మళ్లీ ఉద్రిక్తతలు. కవాల్ టైగర్ జోన్ పరిధిలో మళ్లీ పోడు రగడ భగ్గుమంది. పోడు రైతులు వర్సెస్ ఫారెస్ట్ ఆఫీసర్స్ అన్నట్లుగా మారింది అక్కడి సీన్. Adilabad జిల్లా కేశవపట్నంలో అటవీ అధికారులపై పోడు రైతులు తిరగబడ్డారు. పోడు వ్యవసాయం చేస్తున్న భూముల్లో అధికారులు మొక్కలు నాటేందుకు ప్రయత్నించడంతో ముల్తానీ పోడు రైతులు దాడులకు దిగారు. మా భూముల్ని లాక్కొని అందులో మొక్కలు నాటుతామంటే ఊరుకునేది లేదంటూ రాళ్లు కర్రలతో అటవీ శాఖ అధికారులు సిబ్బందిపై దాడికి దిగారు. అడ్డొచ్చిన పోలీసు వారిపైనా విరుచుకుపడ్డారు. ఈ దాడి ఘటనలో పలువురికి గాయాలవగా అటవీ శాఖ, పోలీస్ శాఖకు చెందిన ప్రభుత్వ వాహనాలు ధ్వంసమయ్యాయి. గాయాల పాలైన సిబ్బందిని ఇచ్చోడ, ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనతో అలర్ట్ అయిన పోలీసులు పెద్ద ఎత్తున భారీ బలగాలతో కేశవపట్నాన్ని మోహరించారు.
సార్ వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. సార్ బండిలో ఎక్కేసరికి కార్ అద్దాలను వేసుకొని లాకేసేసరికి అద్దాలను మొత్తాన్ని పలగొట్టేసి నన్ను ఇలా ఏ విధంగా అంటే కర్రలతోటి కొట్టడం ఫస్ట్, దాంతో కట్టెలతోటి ఎట్లా అంటే అట్లా కొట్టి.
ఈ పోడు భూముల రగడ ఇప్పటిది కాదు, దాదాపు 2 దశాబ్దాలుగా సాగుతోంది. ఏళ్ల తరబడి సాగు చేస్తున్న భూముల్ని వెనక్కిచ్చే ప్రసక్తే లేదంటూ కేశవపట్నం గ్రామస్తులు పట్టుబడుతుండగా అవి అటవీ భూములని ఎట్టి పరిస్థితుల్లోనూ మొక్కలు నాటే తీరుతామని అటవీ అధికారులు వెళ్తుండటంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తుతున్నాయి.